amavasya రోజు చంద్రుడు కనిపించని ఈ రోజు ఆధ్యాత్మిక శక్తులు ఉజ్వలంగా ఉండే సమయం. ఈ రోజు చేసే పూజల ద్వారా దేవి లక్ష్మి అనుగ్రహం పొందవచ్చు. అయితే ఈరోజు ఎటువంటి పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది? amavasya రోజు లక్ష్మీదేవిని ఆహ్వానించుకోవడానికి మొదటి మెట్టు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం. ఇంటిని అలంకరించుకోవడం, పువ్వులు మరియు రంగులు వేయడం ద్వారా లక్ష్మీదేవి ఆకర్షమవుతుంది. శుభ్రమైన మరియు స్వచ్ఛమైన వాతావరణం ఆమెకు ఇష్టం. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు పొందడానికి పూజ తర్వాత దాన ధర్మాలు చేయడం చాలా ముఖ్యం. పేదలకు ఆహారం, బట్టలు లేదా డబ్బు దానంగా ఇవ్వడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. ఇది పుణ్యం మరియు సంతోషాన్ని కలిగిస్తుంది. amavasya రాత్రి దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఆమెకు పువ్వులు, పండ్లు మరియు మిఠాయిలు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ సూత్రాలు మరియు యంత్రాలను జపించడం ద్వారా ఆమె ఆశీర్వాదాలు పొందవచ్చు. amavasya రోజు లక్ష్మీదేవిని ప్రసన్న రావాలని చేయడానికి ఒక శుభ సమయం. ఈరోజు పూజలు, దాన ధర్మాలు మరియు భక్తితో ఆమెను ఆరాధించడం ద్వారా ఆర్థిక సంపద మరియు సంతోషాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు మీ జీవితంలో నిత్యం నిలిచి ఉండాలని కోరుకుందాం. Lakshmi Puja చేసినప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మియో నమః అని మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం లక్ష్మీదేవి యొక్క శక్తిని ఆహ్వానిస్తుంది. పూజా సమయంలో సిద్ధి మరియు భక్తి ఆమెను ప్రసన్నించాలి. ఇది ఆర్థిక సంపదను మరియు సంతోషాన్ని కలిగిస్తుంది.